ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా అందరి దృష్టి మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాలలో నిల్చున్న అభ్యర్థులపైనే ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రోజుకో ట్రెండ్ మారుస్తూ, ఎవరి అస్త్రాలను వాళ్ళు ఉపయోగిస్తూ ప్రజల్లోకి వెళుతూ పొలిటికల్ లీడర్స్ అనిపించుకుంటున్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాల్లో నిలిచిన అభ్యర్థులు ముగ్గురు అసాధ్యులే. గతంలో మాజీ ఎంపీలుగా ఒక్కొక్క పార్టీ నుంచి గెలిచి మరోసారి బరిలో నిల్చున్న వారే. అందుకే అందరి కళ్ళు మహబూబాబాద్ నియోజకవర్గం మీదనే పడబోతున్నాయా? అసలేం జరుగుతుంది నియోజకవర్గంలో? అసలు ఎందుకు ఉత్కంఠగా మారబోతోంది? కాంగ్రెస్ పార్టీ నుంచి పోరిక బలరాం నాయక్ నిల్చున్న సంగతి తెలిసిందే. ఎంతో మంది పార్టీలు మారినా బలరాముడు మాత్రం ఒక పార్టీనే నమ్మినవాడని, గతంలో ఓడిన సానుభూతితో ప్రజలు గెలిపిస్తారనే నమ్మకం ఉందని, గతంలో మాదిరి మార్పు కోరుకుంటున్నారని జనసభను పెట్టి సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్, ములుగు సీతక్క మూడు సింహాలు నా వెనకనే ఉన్నారని మహబూబాబాద్ నియోజకవర్గంలో పోరిక బలరాముడు తన సత్తా ఏందో చాటుతూ ముందుకు సాగుతున్నాడు. బీఆర్ఎస్ పార్టీ నుండి మరోసారి మాలోత్ కవిత సిట్టింగ్ ఎంపీనని, మీ ఆశీస్సులతో మీ ఇంటి ఆడబిడ్డగా వస్తున్నానని, మరోసారి అవకాశం ఇస్తే పార్లమెంటులో ప్రశ్నించే గొంతుకనవుతానని మాలోత్ కవిత అందరితో కలిసిపోతూ పల్లె పల్లెలో ప్రచారం మొదలుపెట్టింది. మొన్నటి ఎన్నికల్లో మార్పు కోరుకున్న ప్రజలకు వంద రోజులలో ఏం జరిగిందో తెలిసిందని, మీ ఇంటి ఆడబిడ్డని ముందుకు తీసుకెళ్లాలని మహబూబాబాద్ నియోజకవర్గంలో మాజీ సీఎం కేసీఆర్ దించి బస్సు యాత్రను మొదలుపెట్టే పనిలో పడ్డారు. భారతీయ జనతా పార్టీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ నా బలమే నరేంద్ర మోడీ అని, ఆయన చరిష్మాతోనే మీ ముందుకు వస్తున్నానని, నరేంద్ర మోడీ దేశంలో చేసిన మంచి పనులే నన్ను గెలిపిస్తాయని జిల్లాలలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు రంగంలోకి దించి అందరినీ సందిగ్ధంలో పడేశాడు. ముగ్గురికి ముగ్గురే. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈసారి మాత్రం ఈ ఎన్నికలకు ఒక స్పెషల్ ఉండబోతుందో లేదో ప్రతి ఒక్క ఓటర్ వేచి చూడాల్సిందే. మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రసవంతమైన ఉత్కంఠ పోరు జరుగుతుంటే రాష్ట్రం మొత్తం నియోజకవర్గం వైపు కళ్ళార్పకుండా చూడాల్సిందే. ఈసారి ప్రజలు ఎవరికి ఓటు వేసి వారి నాయకులను ఎన్నుకుంటారో వేచి చూడాలి. చక్రం ఎవరు తిప్పబోతున్నారో చూడాలి. ఎవరి అస్త్రం పనిచేస్తుందో చూడాలి.